ఆదివారం చిన్నచింతకుంట మండల కేంద్రంలోని బీడీ కార్మికుల సమస్యలపై నిర్వహించే సభకు టీఎఫ్టీయు రాష్ట్ర కార్యదర్శి ఎస్కే ఖలీల్, తెలంగాణ బ- బహుళ జన బీడీ కార్మిక సంఘం బిఎల్టీయు రాష్ట్ర అధ్యక్షులు ఎఫ్ సిద్దురాములు, కేఎన్ఎస్పి జాతీయ కన్వీనర్ బండారు లక్ష్మయ్య, రాజ్యాంగ పరిరక్షణ కమిటీ జిల్లా కన్వీనర్ ఎండి హనీఫ్, టీఎఫ్టీయు జిల్లా అధ్యక్షులు పి విజయ్ కుమార్ పాల్గొంటారు. బీడీ కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని టీఎఫ్టీయు జిల్లా ప్రధాన కార్యదర్శి డాక్టర్ పి యాదగిరి కార్మికులు పిలుపునిచ్చారు. ఈ నెల ముప్పై ఒకటితో ముగుస్తుంది బీడీ కూలీ. ఏప్రిల్ ఒకటి నుండి కొత్త కూలీ ఇవ్వాలని, పీఎఫ్ తో యజమాని వాటా వేయాలి. పీఎఫ్ లో ఉన్న సమస్యలను యజమాని పరిష్కారం చేయాలి. గ్రాట్యుటీ చట్ట ప్రకారం అమలు చేయాలని యాజమాన్యాన్ని కోరారు. బీడీ కార్మికుల సభను కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
ఈ బీడీ కార్మిక సభను విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం. ఈ కార్యక్రమానికి సంబంధించి బిఎల్టి రాష్ట్ర అధ్యక్షులు సిద్ధి రాములు గారు, అట్లాగే కేఎన్పిఎస్ జాతీయ కన్వీనర్ లక్ష్మయ్య గారు, టిఎఫ్టియు రాష్ట్ర కార్యదర్శి ఖలీల్ గారు, టిఎఫ్టియు జిల్లా అధ్యక్షులు పి విజయ్ కుమార్ గారు, అట్లాగే రాజ్యాంగ పరిరక్షణ కమిటీ జిల్లా కన్వీనర్ ఎండి హనీఫ్ గారు, వీళ్ళందరూ కూడా వస్తున్నారు. కాబట్టి మీ బీడీ కార్మికుల సమస్యలను అన్నింటినీ పరిష్కారం చేయాలని కోరుతున్నాం. ఒకటి, పిఎఫ్లో ఉన్న సమస్యలను పరిష్కరించాలి. అట్లాగే పిఎఫ్ పిఎఫ్లో యజమాని వాటా కూడా వేయాలి. బీడీ కార్మికులకు వేతనాలు పెంచాలి. అట్లాగే చట్ట ప్రకారం గ్రాట్యుటీ బీడీ కార్మికులకు యజమానులు ఇవ్వాలని కోరుతా ఉన్నాం. అట్లాగే బీడీ కార్మికులకు వేతనాలు పెంచాలి. మానవత దృక్పథంతో యజమానులు ప్రవర్తించాలని, వాళ్ళ పట్ల నిర్దయతో బీడీ కూలిని పెంచాలి. మిగతా సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాలని కోరుతున్నాము. అట్లాగే బీడీ కార్మికులందరూ కూడా ఈ సభకు ఇచ్చేసి పెద్ద ఎత్తున ఇచ్చేసి ఈ సభను జయప్రదం చేయాలని కోరుతా ఉన్నాం.